Hi hello friends, ఎలా ఉన్నారు? నేను Kalyan Srigiriraju. Welcome to my channel Kalyan Properties Hyderabad. ఇవాళ మీడియం రేంజ్ బడ్జెట్లో ఉన్న ఒక 2 BHK east facing prime location అండి. ఇది మీ ముందుకు తీసుకొస్తున్నాను. 15 సంవత్సరాల ఈ ఫ్లాట్ వచ్చి very prime location, Kothapeta Mahalakshmi theatre దగ్గర బస్ రోడ్కే ఉందండి. Very prime location. గజం ఇక్కడ మెయిన్ రోడ్కి 1,50,000 ప్లస్ నడుస్తుందండి, 1,60,000. ఆ లొకేషన్లో 40 గజాలు యూడిఎస్ ఉన్న ఈ ఫ్లాట్ కింద భాగం చూపిస్తున్నాను. ఇది ఈ భాగం అంతా కింద భాగం అండి. ఇది 15 సంవత్సరాలైనా కట్టి ఉన్నటువంటి అపార్ట్మెంట్, చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. ఎవరైతే మెట్రో స్టేషన్ చైతన్యపురికి దగ్గరగా కావాలనుకున్నారో, అలాగే అటు మీకు విక్టోరియా మెట్రో స్టేషన్ కూడా ఒక రకంగా దగ్గరగానే ఉంటుందండి. Very prime location. అన్ని మార్కెట్కి బస్సు రూట్లోనే ఉండడం వల్ల బస్సులు కానీ అన్నీ కూడా ఓమ్ని టు నాగోల్బై రోడ్డుకండి. ఇది చూస్తున్నారు మీరు, ఈస్ట్ నార్త్ కార్నర్ ఉన్నటువంటి ఫ్లాట్ అండి. ఫ్లోర్కి 6 ఫ్లాట్లు చొప్పున ఉంటాయి. మొత్తం ఇది చాలా ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి. వెల్ మెయింటైన్డ్ అపార్ట్మెంట్ కింద చెప్తున్నాను ఈ ప్లాటు. ఈ ఫ్లాట్స్ వచ్చేసి మీకు ఇందులో జనరేటర్, సీసీటీవీ అలా కూడా అన్నీ ఉన్నాయండి. కార్ పార్కింగ్ కూడా, మంచి కార్ పార్కింగ్ కూడా ఉంది. యూడిఎస్ 40 గజాలు వచ్చిందండి. ఇది కంప్లీట్గా వుడ్ వర్క్ అంతా చేయించున్నటువంటి ఒక ఫ్లాట్ అండి. 1050 SFT ఉన్నటువంటి ఈ ఫ్లాటు మీకు మూడో ఫ్లోర్లో అవైలబిలిటీ ఉందండి. resale ది లోన్ కానీ ఏవైనా తీసుకోవచ్చు, ఇంక్లూడింగ్ బీఆర్ఎస్తో సహా ఉన్నటువంటిది. అలాగే పూజా రూమ్ కూడా సపరేట్గా పూజా రూమ్తో సహా ఉంది. చక్కగా మీకు వుడ్ వర్క్ కానీ చాలా స్పేషియస్గా ఉంది. బెడ్రూమ్ పరంగా మీకు ఒక బెడ్రూమ్ కొద్దిగా చిన్నగా ఉంటుంది, మాస్టర్ బెడ్రూమ్ పెద్దగా ఉంటుంది. అలాగే ఎల్ షేప్ హాల్ ఉంటుందండి ఇది. ఇప్పుడు మీరు హాల్ చూస్తున్నారు, కొద్దిగా తర్వాత మీకు ఎల్ షేప్ హాల్ కూడా మీకు కనబడటం జరుగుతుంది. ఇప్పుడు కనిపిస్తున్నది హాల్, అది డైనింగ్ కింద వాడుకోవచ్చు అండి. ఇది వచ్చేసి మీకు హాల్ సిట్అవుట్ కింద చూసుకోవచ్చు. ఎదురుగుండా మీకు ఇప్పుడు చూస్తున్నది ఇది దేవుడి రూమ్ అండి. ఇది కంప్లీట్గా దీంట్లో కంప్లీట్గా రెడీగా ఉన్నాయండి. పెద్దగా ఖర్చులైతే ఏం కనపడలేదు. మీరు జస్ట్ వాష్ చేయించుకొని, కలర్ సెట్ చేయించుకొని, చిన్న చిన్న రిపేర్లు ఏమైనా ఉంటే చేయించుకోవటమే.
మెయింటెనెన్స్ మంత్లీ వచ్చేసి ఇది 2200 రూపాయలు తీసుకుంటున్నారండి. ప్రాపర్టీ పరంగా మీకు ప్రతిదీ దీంట్లోనే చూపిస్తున్నాను. అలాగే ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయమని కోరుతున్నాను. అలాగే మీకు కావాల్సిన వారికి దీన్ని షేర్ చేయండి. అలాగే మా ప్రాపర్టీ ముందుకు పోవడానికి కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వుడ్ వర్క్ కూడా చాలా మోడర్న్ వుడ్ వర్క్ లాగా చాలా బాగుందండి. ఎక్సలెంట్గా మెయింటైన్ చేస్తున్నారు. సో అమ్మకానికి పెట్టడం వల్ల దీన్ని ఖాళీ చేయడం జరిగింది. మీరు చూసుకోవచ్చు. వుడ్ వర్క్ కూడా మీకు చాలా దగ్గరగా చూపిస్తున్నాను. చాలా బాగుందండి. ప్రాపర్టీ పరంగా మీకు ఎనీ టైం రాత్రి అపరాత్రి ఏ టైం అయినా మీరు అలా ఈజీగా వచ్చేయచ్చండి, ఎటువంటి ఇబ్బంది లేకుండా. సో ప్రాపర్టీ పరంగా మీకు మెయిన్ రోడ్కి దగ్గరలో చూస్తున్న వాళ్ళు ఎవరైతే middle range of budget 55 to 60 ల్యాక్స్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇది చక్కటి చాయిస్ కింద నేను చెప్తున్నానండి. దీంట్లోనే మీకు చక్కగా బాల్కనీ, ఇప్పుడు మీరు చూస్తుంది డైనింగ్ పార్ట్గా ఉన్నటువంటి ఎల్ షేప్లో భాగంగా డైనింగ్ పార్ట్ ఉన్నటువంటి ఇదండి పార్ట్ అది. సో టోటల్గా ఎల్ షేప్ లాగా కనిపిస్తుంది మీకు. ఆ విధంగా మీరు చూసుకుంటే ఓవరాల్గా చూడండి ఎల్ షేప్ హాలు, అది సపరేట్గా డైనింగ్ అనేది మీకు సపరేట్ వచ్చిందండి. ప్రాపర్టీ అనేది మీకు చక్కగా వెంటిలేషన్ కూడా ఫుల్లీ వెంటిలేషన్ అండి. సో ఇప్పుడు మీరు ఎదురు చూస్తున్నది వాష్ ఏరియా, మన బాల్కనీ వస్తుందండి అది. ఇది బాల్కనీ ఏరియా అండి. ఇది వెస్ట్ వైపుకి బాల్కనీ ఏరియా వచ్చింది. ఇక్కడి నుంచి మీకు కామన్ టాయిలెట్, అలాగే వంటిల్లు, మాస్టర్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను. మీరు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ప్రాపర్టీ చాలామంది మమ్మల్ని kothapeta ఏరియాలో 50 నుంచి 60 మధ్య కావాలని అడుగుతున్నారు. అందులో భాగంగా తీసుకొచ్చినటువంటి ఫ్లాట్ అండి ఇది. ఇది వచ్చేసి మీకు కామన్ టాయిలెట్, అదే వాష్ ఏరియా అండి. రెండు కూడా మీకు దీంట్లో మీకు టాయిలెట్స్ కుండీలన్నీ కూడా ఫారిన్ కుండీలే ఉన్నాయి. తర్వాత మీకు ఇది మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ చాలా పెద్దగా ఉంటుందండి, బాగుంటుంది. దీని ఒక్కదానికి ఫాల్ సీలింగ్ చేయించుకున్నారు ఇక్కడ, మిగతా ఎక్కడా చేయించుకోలేదు. మీకు కావాలంటే ఫాల్ సీలింగ్ చేయించుకోవచ్చు. విత్ ఫుల్లీ వుడ్ వర్క్తో ఉన్నటువంటి ఒక చక్కటి ఫ్లాట్ అండి. మీకు రెంటల్ పరంగా కూడా 12 నుంచి 14,000 మినిమం రెంట్ అనేది రావటం జరుగుతుంది, మెయింటెనెన్స్ కాకుండా. ఇది ఇచ్చేదాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు అండి. కొద్దిగా ఎక్కువ కూడా ఇవ్వచ్చు, అది మీకు సబ్జెక్టు మీరు ఇచ్చే విధానాన్ని బట్టి ఉంటుంది. ఇంకపోతే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఒక లైక్ చేయడం ద్వారా మా ఛానల్ని ఇంకొద్దిగా అభివృద్ధిలోకి తెచ్చిన వాళ్ళు అవుతారు. మీలాంటి ప్రేక్షకులు ఉండడం వల్ల నా ఛానల్ ఈ మాత్రం మంచి పేరుతో అవుతుంది. ఇది 57 లక్షలు చెప్తున్నారండి. ప్రాపర్టీ మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ తోటే చూపిస్తాం, ఎలాంటి ఛార్జెస్ తీసుకోవటం జరగదండి. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది కిచెన్ అండి.
కిచెన్ కూడా చాలా పెద్దగా బాగుందండి. 1050 SFTకి చాలా నీట్గా రావటం జరిగింది. అలాగే మీరు ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఎప్పటికప్పుడు మా దాంట్లో అప్డేట్ కావడం కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల కొత్త వీడియోస్ అన్నీ కూడా మేము పెట్టినవి పెట్టినట్టుగా మీకు వస్తూ ఉంటాయండి. కాబట్టి ఒక సబ్స్క్రిప్షన్ తీసుకోవటమే కాదండి, దాంతోపాటు బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం కూడా మర్చిపోకండి. ఇది వాష్ ఏరియా. ఇక ఈ ప్రాపర్టీ చూపించడానికి మేమైతే ఎలాంటి ఛార్జెస్ తీసుకోవడం జరగదు. కాకపోతే ప్రాపర్టీ కొంటే మటుకు మాది 2% కమిషన్ అనేది ఉంటుందండి. 1 CR లోపల 2%, 1 CR above 1%. నేను ప్రతి ఛానల్లో కూడా ఆ విషయాన్ని నేను చెప్తూ ఉంటాను. కాబట్టి ఇది ప్రేక్షకులు గమనించండి. మా కష్టానికి తగ్గ ఫలితమే మాత్రమే అడుగుతాము. అలాగే చాలామందికి రేటు విషయంలో కూడా వెరీ క్వైట్ నార్మల్ రేట్ ఉందండి. ఈ ఛానల్ని చూసే వాళ్ళు కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్రాపర్టీ చూడాల్సిన వాళ్ళు డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంది, కాంటాక్ట్ చేయగలరు. Thank you very much for watching my channel. This is Kalyan Srigiriraju. Thank you.